ఆ స్పేస్ గురించి ఏదో చెప్పిండు, అది ఇన్ఫినిటీ ఉంటుంది, భూమికి నాలుగు దిక్కులా ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల భూమి కూడా ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల గాలి ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల నీరు కూడా ఉంటుంది. అయితే ఏంది, అతనికి ఆ వర్డ్ నచ్చదు పంచభూతాలు అంటే. పంచభూతాలు అంటే అవి ఓకే నేను ఒప్పుకుంటా అంటే ఎక్కడ దేవుడు ఉన్నానో ఒప్పుకు ఒప్పుకోవాల్సి వస్తుందేమో అనే ఒక ఇంటెన్షన్ కూడా ఉంది దాంట్లో, పంచభూతాలను ఒప్పుకోకపోవడానికి. మీకు నిజంగా దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటే, నిజంగా దేవుడు ఉన్నాడని నిరూపించి పర్సన్ ఎవరైనా ఉన్నారు వాళ్ళు చేస్తారనుకుంటే అది నేనున్నా. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నా, మీరు నా దగ్గర రండి, నేను నిరూపిస్తా. జై శ్రీరామ్. నాస్తికుల మీద కంటిన్యూస్గా వాళ్ళకి బైరి నరేష్కి దేవుడు ఉన్నాడని నిరూపించేంత వరకు నేను వీడియోస్ చేస్తూనే ఉంటా. నాస్తికులకి ఎవరికి డౌట్ ఉన్నా కానీ నా దగ్గర రండి, నేను దేవుడు ఉన్నాడని నిరూపిస్తా. మీరు ఎవరి దగ్గరికి పోయినా కానీ వాళ్ళు మీకు మాట్లాడరు, మీరు మాట్లాడినా సరే కానీ వాళ్ళకి సరైన సమాధానాలు మాత్రం ఇవ్వరు. అది ఉట్టి డిబేట్లు తప్ప, అరుచుకోవడం తప్ప, ఆ యూట్యూబ్ కంటెంట్ ఇవ్వడం తప్ప ఎందుకు పనికిరాదు. మీకు నిజంగా దేవుణ్ణి తెలుసుకోవాలనుకుంటే, నిజంగా దేవుడు ఉన్నాడని నిరూపించి పర్సన్ ఎవరైనా ఉన్నారు వాళ్ళు చేస్తారనుకుంటే అది నేనున్నా. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ షూర్గా చెప్తున్నా, మీరు నా దగ్గర రండి, నేను నిరూపిస్తా. నేను నాస్తికులకి కొన్ని ట్యాగ్ లైన్స్ ఇచ్చినాను, అవి చెప్తాను, ఒకసారి వినండి. అసలు నాస్తికులు అంటే ఎవరు నా దృష్టిలో, నా దృష్టిలో కాదు జనాల దృష్టిలో, అందరి దృష్టిలో బయట అసలు నాస్తికులు అంటే ఎవరు అని అడుగుతారు కదా, వాళ్ళకి నేను ఏమని చెప్తానంటే, రాసుకున్నా మళ్ళీ మర్చిపోతాను చెప్పేసి, ఓకేనా? ఒక టైం లైన్ ప్రకారం క్లియర్ చెప్తా, వరుస ప్రకారము. నాస్తికులు అంటే బుర్ర లేని వాళ్ళు, నాస్తికులు అంటే సైన్స్ తెలియని వాళ్ళు, నాస్తికులు అంటే ఆలోచన శక్తి లేని వాళ్ళు, నాస్తికులు అంటే అర్థం చేసుకునే జ్ఞానం లేని వాళ్ళు, నాస్తికులు అంటే లాజిక్స్ తెలియని వాళ్ళు, నాస్తికులు అంటే తెలివి తక్కువ వాళ్ళు, నాస్తికులు అంటే కామన్ సెన్స్ లేని వాళ్ళు, నాస్తికులు అంటే చరిత్ర తెలియని వాళ్ళు, నాస్తికులు అంటే ప్రశ్నించడం రాని వాళ్ళు, నాస్తికులు అంటే చదువుకున్న మూర్ఖులు. ఇది విషయం. ఇవన్నీ పది పాయింట్స్ని నేను ప్రతి వీడియోలో ఏదో ఒక దాన్ని bairi naresh మాట్లాడిన దాన్ని కానీ ప్రతి ఒక్క దానికి సమాధానాలు ఇస్తాను, విత్ ప్రూఫ్స్తో, నీట్గా గుడ్ ఎక్స్ప్లెనేషన్తో నిరూపిస్తా. ఇవన్నీ నేను చెప్పిన పాయింట్స్ మొత్తం కరెక్టే అని. ఓకేనా? మీకు ఏం చెప్పను, ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి ఫస్ట్. ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
అంటే మీరు పంచభూతాలను నమ్ముతారా? సైన్స్‌ని నమ్ముతారా సార్?
నేను పంచభూతాలను నమ్మను, పంచేభూతాలను నమ్ముతాను.
నమ్మరా? హ్మ్.
పంచభూతాలు అంటే మనం అనుకునే పంచభూతాలు ఐదు ఐదు ఉన్నాయి.
సైన్స్ నమ్ముతారు.
అందులో ఆకాశానికి మనము చెప్పలేము, చూపించలేము.
అదే గాలి, అగ్ని.
గుండ్రగా ఉన్న భూమిలో అన్ని వైపులా ఆకాశం కదా, అవునా?
ఉమ్.
దాన్ని మనం అనంతం, అది ఇన్ఫినిటీ. కాబట్టి నాలుగు భూతాలని మనం కౌంట్ చేసుకోవాలి.
ఓకే.
గాలి, నీరు, నిప్పు, నేల. ఈ నాలుగిటి వల్లే జీవం పుట్టడానికి కావాల్సిన అనుకూల వాతావరణం వస్తే పుడుతుంది, అనుకూలం లేకపోతే చచ్చిపోతుంది.
ఉమ్.
ఓన్లీ నీళ్ళే ఉన్న కాడ కొన్ని రకాల జీవులు, నేల మాత్రమే ఉండి ఎడారిగా ఉన్న చోట కొన్ని రకాల జీవులు, మంచుతో కప్పున్న కాడ కొన్ని రకాల జీవులు, అన్ని సౌకర్యాలు ఉన్న కాడ ఒక రకమైన జీవులు, అడవి గిరిజన ప్రాంతాల్లో ఒక రకమైన జీవులు, మైదాన ప్రాంతాల్లో ఒక రకం. కాబట్టి ఈ నాలుగు భూతాల ఆధారంగా ఏర్పడిన జీవనమే ఇప్పుడు మనం చూస్తున్నది, అనుభవిస్తున్నది.
చూసిరు కదా. అరే నువ్వు మాట్లాడిన దానికి ఏమైనా అర్థం ఉందారా? పంచభూతాల్లో పంచభూతాలు నమ్ముతాడు. ఆకాశము, ఆకాశం ఏంది? ఇన్ఫినిటీ అన్నావు, నాలుగు దిక్కులో ఉంటుంది అన్నావు. అయితే ఏంటి దాని అర్థం ఏంట్రా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అసలుకి? ఇదిగో నేను bairi naresh వీడిని యూట్యూబ్ కంటెంట్ మేకర్ అనేది ఇందుకే అనేది వాడిని, ఓకేనా? వీడి ఉద్దేశం ఒకసారి చూడండి. పంచభూతాలను నమ్ముతావా అంటే, లేదంటే సైన్స్ నమ్ముతావా అంటే, నేను పంచభూతాలను నమ్మను, పంచేభూతాలను నమ్ముతాము అంటే వీడికి ఒక రిధం కావాలి. ఒక ఒక కళాకారుడు అనమాట వీడు. ఇప్పుడు మాట్లాడే మాటలు ప్రతి ఒక్క దాంట్లో ఒక కళ తీసుకొస్తాడు బయటికి. అది అవసరం లేదు యాక్చువల్లీ, కంటెంట్ కావాలి మెయిన్ ఇక్కడ. ఇతనికేమో కళాపోషణ ఒకటి ఉంది మాట్లాడే దాంట్లో, ఒకదానికి పది మాటలు మాట్లాడడము, కంటెంట్ ఇవ్వడం యూట్యూబ్ స్క్రీన్ స్పేస్ కోసం, అంతే. వాడు మాట్లాడిన దాంట్లో ఒకదానికి అర్థం లేదు. పంచభూతాల్లో ఆకాశాన్ని వీడు తీసేస్తా అంటున్నాడు, దానివల్ల నష్టమేందో మనం చూద్దాం. నువ్వు ఆకాశంలో ఆకాశం లేకుండా ఇవన్నీ రావు, జరగవు అని నేను చెప్తా. అది ఎట్లాగా విందాం ఇప్పుడు మనం. గాలి, నీరు, నిప్పు, ఓకే, ఇంకా భూమి, ఇవి ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తాయి? ఒక మొక్క ఎదగడానికి, ఓకే, ఒక మొక్క ఎదగడానికి కృషి చేస్తాయి. కానీ ఓన్లీ వీటి వల్లనే కాదు కదా అవి ఎదిగేది. సూర్యరశ్మి కావాలి కదా. సూర్యరశ్మి నుంచి ఏడికలు వస్తుంది? అది స్పేస్ నుంచి వస్తుంది. డైరెక్ట్ స్పేస్లో ఏముంటుంది? సూర్యుడే ఉంటాడు. సూర్యుడు స్పేస్లో ఉంటాడు. అర్థమవుతుందా? ఆ స్పేస్ లేకపోతే ఏంటి? ఆ ఇన్ఫినిటీ అనే ఒక స్పేస్ లేకపోతే ఆ సూర్యుడు ఏడి ఉంటాడు?
ఆ సూర్యరశ్మి ఏడికెళ్ళి వస్తాయి, ఈ జీవులు ఏడికెళ్ళి బతుకుతారు. అయితే ఇంకొక విషయము, ఒకవేళ స్పేస్ లేదనుకున్నాము, ఇప్పుడు ఒక మొక్క ఉంది, అది ఎదగడానికి కూడా ఒక స్పేస్ కావాలి కదా. ఇప్పుడు నువ్వు నిల్చున్నావు, నువ్వు థర్డ్ డైమెన్షన్లో ఉండాలి అంటే ఏదైనా ఒకటి బిల్డ్ అవ్వాలంటే ఆ స్పేస్, ఆ ఎంటీ స్పేస్ ఉంటేనే కదా ఏదైనా కానీ అక్కడ ఎగ్జిస్టింగ్ అయ్యేది. బిల్డింగ్ కట్టాలన్నా ఆ స్పేస్ కావాలి కదా, ఫ్లైట్లు ఎగరాలన్నా ఆ స్పేస్ కావాలి కదా. ఆ యొక్క స్పేస్ ఉంటేనే ఏదైనా చేయగలం మనము. అన్నీ ఉండి కూడా ఇప్పుడు ఒక రూమ్ ఉంటుంది నీకు, ఒక రూమ్ ఉంటుంటే ఆ రూమ్లో అన్ని వస్తువులు ఇరికిచ్చేసినావు అనుకో, నువ్వు తిరుగుతావా? తిరగలేవు కదా. నీకంటూ ఒక నెగిటివ్ స్పేస్ ఉంటేనే కదా, ఒక ఒక స్పేస్ ఉంటేనే అన్ని రూమ్లను నువ్వు వాడుకోగలవు, నీ ఇల్లుని నువ్వు వాడుకోగలవు. నువ్వు తిరగనికి కూడా స్పేస్ లేకుండా అన్నిట్లా కంజెస్ట్ అయి ఉంటేనంటే నువ్వు వాడుకోలేవు కదా. నీకు అన్ని వస్తువులు ఉంటాయి వాడుకోవడానికి, కానీ అవి వాడుకోవడానికి జరుపుకోవడానికి అటు ఇటు నీకు స్పేస్ ఉండాలి కదా. అది స్పేస్ వాల్యూ. నీ జ్ఞానం ఈయనే అర్థమవుతుంది. స్పేస్ని పంచభూతాల నుంచి తీసేయడంలోనే నీకు అర్థమైపోయింది నీ నాలెడ్జ్ ఏంటో. ఇది నేను చెప్పిన ఒక ఫస్ట్ పాయింట్, బుర్ర లేని వాళ్ళే నాస్తికులు అనేది అర్థమైందా ఇప్పటికైనా మీకు? పంచభూతాలల్లా వీడి స్పేస్ని తీసేయడం అనేది ఎంత తెలివి తక్కువతనమో, ఓకేనా? సో నేను చెప్పిన పది పాయింట్లలో వీనికి బుర్ర లేనిది ఒక పాయింట్ దీనికి యాడ్ అవుతుంది, సైన్స్ తెలియదు దానికి యాడ్ అవుతుంది, ఓకేనా? ఆలోచన శక్తి ఉంటే ఇదంతా ఆలోచించబడదు, అది అది కూడా లేదు, ఓకేనా? ఇప్పుడు నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాం, అది అర్థం చేసుకుంటే ఓకే, లేదంటే వేస్ట్, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే చదువుకున్నారు వీళ్ళు, చదువుకున్న మూర్ఖులు అనేది కూడా ఎందుకే, స్పేస్ యొక్క గొప్పతనాన్ని, స్పేస్ యొక్క ఆ యూస్ యూస్ఫుల్నెస్ని కానీ ఏమీ తెలియదు ఇతనికి, తెలియదు. మరి ఎందుకు ఇలా తయారయ్యిండు అంటే ఆ స్పేస్ గురించి ఏదో చెప్పిండు, అది ఇన్ఫినిటీ ఉంటుంది, భూమికి నాలుగు దిక్కులా ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల భూమి కూడా ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల గాలి ఉంటుంది, భూమికి నాలుగు దిక్కుల నీరు కూడా ఉంటుంది. అయితే ఏంది వాడు చెప్పిన పాయింట్లో పాయింటే లేదు అసలుకి. ఇది ఇందుకోసం చెప్పేసి నాస్తికులకి బుర్ర లేదు అనేది మెయిన్ బైరి నరేష్కి. ఇంకొక విషయం చెప్తాను, స్పేస్ స్పేస్ ఎందుకు పంచభూతాలను నేను నమ్మను, పంచభూతాలు నమ్ముతాననే మాట ఎందుకు వచ్చింది తెలుసా? దీనిలో ఇంకొక యాంగిల్ కూడా ఉంది. మీకు ఫస్ట్ చెప్పినట్టు హిందూ ధర్మం పైన ద్వేషము, హిందూ ధర్మం పైన పగ్గ ఇటువంటి ఉంటే చూడు వీళ్ళకి ఎంత హేట్రెడ్. పంచభూతాలను మనం మనమే అంటాం, పంచభూతాలని భూలోకంలో ఎవరు అనరు, పంచభూతాలని దేవుళ్ళగా కొలిచేది మనమే. అతనికి ఆ వర్డ్ నచ్చదు పంచభూతాలు అంటే. పంచభూతాలు అంటే అవి ఓకే నేను ఒప్పుకుంటా అంటే ఎక్కడ దేవుడు ఉన్నానో ఒప్పుకు ఒప్పుకోవాల్సి వస్తుందేమో అనే ఒక ఇంటెన్షన్ కూడా ఉంది దాంట్లో, పంచభూతాలను ఒప్పుకోకపోవడానికి.
ఓకే, అందులో ఏదో ఒకటి తీసేయచ్చు, ఏదో ఒక ఎలిమెంట్ తీసేయచ్చు. కానీ ఆకాశాన్ని ఎందుకు తీసేసాడంటే, ఇప్పుడు భూమి, నీరు, నిప్పు ఇవన్నీ ఉన్నాయనుకో, అవన్నీ ఫిజికల్ టచ్ అనమాట. ఫిజికల్ మనం దాన్ని ముట్టుకోవచ్చు, పట్టుకోవచ్చు, దానిపైన ఆడొచ్చు, చేయొచ్చు అనమాట. కానీ ఆకాశాన్ని మనం ముట్టుకోలేము, అది ఎక్కడ ఉందో తెలియదు, ఉందో లేదో కూడా తెలియదు అనమాట. ఏదో కనిపిస్తుంటుంది స్పేస్ తప్ప ఏం లేదు. సో దాన్ని ఈజీగా తీసేయచ్చు మనం, అది మనకి పట్టుకోలేము, దాన్ని ముట్టుకోలేము లేదు కాబట్టి అది లేదని ఈజీగా చెప్పవచ్చు. దేవుడు కూడా అంతే సింపుల్గా, అది కూడా మనం ముట్టుకోలేము, ఉన్నలేదు లేదు తెలియదు, ఏం తెలియదు, కానీ ఉన్నట్టు ఉంటే కానీ ఉండదు. సో తీసేయడానికి ఈజీగా ఉంటుంది. వీళ్ళ నాలెడ్జ్ అక్కడ దాకా వెళ్ళలేదు. వీళ్ళు ఏదంటే ఓన్లీ ఫిజికల్ సైన్స్, ఏదైతే టచబులో ఏదైతే ఫీల్ అవుతామో అది మాత్రమే, ఏదైతే కంటికి కనిపిస్తుందో అది మాత్రమే ఉంది అనుకునే రకాలు వీళ్ళు. So limited knowledge, very limited, very narrow minded people people వీళ్ళు. అందుకోసమే వీళ్ళకి సైన్స్ తెలియదు అని చెప్పేది. అది మెయిన్ విషయము. బైరి నరేష్కి బుర్ర లేదు, బైరి నరేష్కి సైన్స్ తెలియదు, పంచ బైరి నరేష్కి హిస్టరీ తెలియదు, ఏమీ తెలియదు అనమాట. ఒక బ్రెయిన్లెస్ ఫెలో, రైట్? ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో యాక్సెప్ట్ చేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే, ఎవరైతే యాక్సెప్ట్ చేయట్లేదో వాళ్ళు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి ఏంటో సంగతి, వాళ్ళు చెప్పిన దానికి అర్థం ఏంటనేది. ఓకే రైట్, మరి జై శ్రీరామ్.